Collection video shooting తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుందో రఫ్గా మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ ఈ హెయిర్ని పైకి పెట్టేశానంటే కాస్త ఫ్రీగా అనిపిస్తుంది నాకు, లేదంటే క్లమ్జీగా ఉంటుంది. అందుకే షూటింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే హెయిర్ పైకి పెట్టేస్తాను. శారీ బిజినెస్ అంటే మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు, అలా అని చెప్పేసి ఇష్టంగానే చేస్తాం కాబట్టి మరీ అంత కష్టంగానే ఉండదు. ఇప్పుడైతే షూటింగ్ అయిపోయేసరికి almost time ten forty five అయితే అవుతుంది. ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేసి నేను పడుకునేసరికి ఆల్మోస్ట్ నైట్ ట్వెల్వ్ థర్టీ అయితే అయిందనమాట. ఇంకొకటి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మరీ అంత బర్డెన్ అనిపించదు. బట్ నా పరిస్థితి ఏంటంటే వీడియో తీసుకోవడానికి ముందు అన్ని కవర్లో ఉండి తీసుకొని పెట్టుకోవాలి, తర్వాత అన్ని ఫోల్డ్ చేసి కవర్లో పెట్టేసి ఎక్కడొక్కడ సర్దుకోవాలి. నోబడి can support మీ అన్నట్లే అనుకోండి. ఇప్పుడైతే డ్రెస్ మార్చేసుకొని ఇవన్నీ ఫోల్డ్ చేసేసేయాలి. ఇంకా వీటిని చూస్తేనే అమ్మో అనిపిస్తుంది. బట్ లేదంటే ఇవన్నీ ఫోల్డ్ చేసుకోలేదనుకో, నెక్స్ట్ ఏమో సండే అనమాట. సండే ఇలా మెస్సీగా కనిపించిందంటే చర్చి కూడా ప్రశాంతంగా వెళ్ళలేను. మొత్తానికి అన్ని సర్దేశాను అనమాట. ఇప్పుడైతే ఎగ్జాక్ట్ గా టైం లెవెన్ ఫిఫ్టీ త్రీ అయితే అవుతుంది. మరి ట్వెల్వ్ థర్టీకి పడుకున్నాను అని చెప్పారు కదా అంటారేమో, ఈ వీడియో పెట్టాలి అంటే ముందు రోజు ఎడిటింగ్ చేసుకోవాలి కదా, ఎడిటింగ్ చేసి పడుకునేసరికి ఆ టైం అయింది.